ఓం శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. అందరికీ నా నమస్కారం. అందరికీ ముందుగా VEMANA భగవాన్ జయంతి శుభాకాంక్షలు. నా పేరు Suneetha, Kothacheruvu కమిటీ, శ్రీ సత్యసాయి జిల్లా. VEMANA జయంతి సందర్భంగా నిగూఢ తత్వార్థ బోధిని అనే గ్రంథం నుంచి నాకు ఇచ్చిన పద్యము: దొరసాని ఎవ్వతే దొర కుమారుండెవడు, ధరణి అనగనేమి కరణమెవడు, దీని భావము ఎరిగి జ్ఞాని కావలెనయా విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ దొర దొరసాని అనే పదమును భార్యాభర్తలకు వర్తిస్తుంది. దొర అనగా పరమాత్మ అని, ప్రకృతిని భరించువాడు అని, జగద్భర్త అని తెలియవలెను. దొరసాని అనగా ప్రకృతి అని, మాయా అని, లేక భరింపబడునది అని మనం అర్థం చేసుకోవలెను. దొరకుమారుడు అనగా ప్రకృతి పరమాత్మల నుంచి ఉద్భవించిన జీవాత్మ అని తెలియవలెను. ధరణి అనగా భూమి, భూమిని నలుమూలలా కొలతలు వేయువాడిని కరణము అంటారు. అదేవిధంగా ధరణి అనగా ఇక్కడ శరీరము అని తెలియవలెను. శరీర ఇంద్రియములతో సంబంధం కలిగి ఉన్నది మనస్సు. అందువలన మనసును కరణముతో పోల్చారు. ఇటువంటి నిగూఢమైన విషయముల గురించి అర్థం తెలిసినవాడు జ్ఞాని అని తెలుసుకోవాలి అని VEMANA YOGI గారు వర్ణించారు. ఇక్కడ దొర అనగా పరమాత్మ అని, దొరసాని అనగా ప్రకృతి అని, దొరకుమారుడు అనగా జీవాత్మ అని, ధరణి అనగా శరీరము అని, కరణము అనగా మనస్సు అని అర్థం చేసుకోవలెను. విశ్వత అనగా విశ్వమంతా ధరించిన పరమాత్మ అని, అభిరామ అనగా గొప్పదైన ఆత్మ అని, వినురవేమ అనగా వినురా జీవుడా అని మకుటం యొక్క అర్థము. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన గురుదేవులకు నా సాష్టాంగ నమస్కారములు.